रे त साल नारे रिसालत सरकार की यमत सरकार की यमत मरहबा सुब्हान अल्लाह सरकार की यमत मरहबा मक्की की यमत मरहबा मदीना की यमत मरहबा सबजू के बोलो मरहबा इस बांदो Oh, oh, You're la oh, ఈరోజు మొహమ్మద్ ముస్తఫా రసూలుల్లా సల్లం గారు జన్మించిన రోజు పదహైదు వందల సంవత్సరాల క్రితము మా పైగంబర్ గారు జన్మించిన తర్వాత ప్రపంచానికి శాంతి మార్గం నడిపించి ప్రపంచంలో ఉండే మానవాళ్ళి అందరూ సుఖ సంతోషాలు ఉండాలని ఏ మతంలోనైనా కానీ శాంతి అవసరమని అన్నదమూలమాలుగా మెలగాలని ఆయన ఆ రోజుల్లోనే పదహైదు సంవత్సరాల ముందే సూచనలు ఇచ్చి ఉన్నారు దాని ప్రకారంగా ప్రపంచమంతా శాంతి మార్గంలో నడుస్తూ శాంతియుతంగా ప్రపంచంలో మానవాళ్ళు జీవిస్తూ ఉన్నారు కాబట్టి ఆయన ఆయన గుర్తుకు ఆయన గుర్తుంచుకునేదానికి రాబోయే కాలానికి కూడా ఆయన ఆయన మార్గాలు అందరూ నడిచేదానికి పురాణం అవతరించిన తర్వాత పురాణ్ ప్రకారంగా మానవాళి జీవితం ఎట్లా నడచాలనేది కురాన్లో రా రచించబడింది కాబట్టి మనం అందరం కూడా ఈ ప్రపంచంలో అందరూ శాంతియుతంగా ఉండాలా సోదర భావంతో ఉండాలా ఈ ఈ ర్యాలీ శాంతియుత ర్యాలీ ఈ ర్యాలీలో చాలామంది కొంతమంది సరిపోయిన వాళ్ళు ఒక మనిషి జన్మించిన తర్వాత అందరికీ సరిపోడు వేరే విధంగా మాట్లాడి వేరే ఈ ర్యాలీలు చేయకూడదు అనే ఉద్దేశంతో కొంతమంది ప్రచారాలు చేస్తూ ఉన్నారు ఇది శాంతియుత ర్యాలీ అందరూ కలిసిమెలిచి ఉండాలా సోదర భావంతో ఉండాలా అందరూ ఈ ర్యాలీలో పాల్గొని ఐక్యత సటాలనే ఆలోచనతో ఈ ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది ప్రపంచవ్యాప్తంగా ర్యాలీలు నిర్వహిస్తూ ఉన్నారు కొంతమంది మునాసిఫులు మునాసిఫులు మాదిరిగా ఈ ర్యాలీలు చేయకూడదు ఈ ర్యాలీల పేరుతో చేసి కొంత వేరే అవగాహన కలిగిస్తూ ఉన్నారు వాళ్ళ మాటలన్నీ ఎవరు నమ్మొద్దు ఈ శాంతియుత ర్యాలీలో మా హజరత్ ముహమ్మద్ సల్లల్లా సల్లం గారు జన్మించిన దినము గుర్తుపెట్టుకునేదానికి గుర్తించేదానికి ఒక పండవా పండగ వాతావరణం ఉండేదానికే ఇవన్నీ చేస్తూ ఉన్నారు కాబట్టి అందరూ సోదర భావంతో ఈ ర్యాలీలో పాల్గొని ఈ ర్యాలీని విజయోత్సవం చేసి ఈ సంవత్సరం సంవత్సరము ఈ ర్యాలీని ఇంకా బాగా జరిగేదానికి అందరూ ప్రోత్సహి ప్రోత్సహించాలని చెప్పి నేను అంజుమనేహాల వేస్తాం అధ్యక్షునిగా అందరినీ కోరుకుంటా ఉన్నాను మేము వేరే వేరే స్వార్థం కోసం కాదు అందరి బాగు కోసము అందరి శాంతి కోసము ఈ పోయి ర్యాలీలు చేస్తాడు అని చెప్పి అందరికి తెలియజేసుకుంటూ ఇక్కడ మైదుకు రోడ్లో సంవత్సరం సంవత్సరం మాదిరిగానే మైదుకు రోడ్డు కచ్చట స్కూల్ పక్కన నజర్లా సాహెబ్ ట్రస్ట్ భవనం నుంచి ఈ మైదుకు రోడ్డు నుంచి పప్పుల బజారు సుందరచర్ల వీధిలో ఆసారే షరీఫ్ వరకు ఈ ర్యాలీ పోయి ముగిస్తారు అక్కడ ఫాత చేస్తారు ప్రసాదాలు పంచుతారు ఈ పేద పేదవాళ్ళకు కూడా అన్నదానాలు చేస్తారు ఈ పది రోజులు ఈ ఒకటో తారీఖు నుంచి ఈ పది రోజులు అందరికీ భావం ఉండాలా పేదలకు ఏదైనా వాళ్ళకు పలహారాలు పంచాలనే ఆలోచనతో ఇవన్నీ చేస్తారు మన రసూలుల్లా సల్ సల్లల్లా సల్లం గారి పేరు మీద ఇవన్నీ ఆచరించబడతాయని చెప్పి నేను అందరికీ తెలియసుకుంటూ సెలవు తీసుకుంటాను